Welcome to STV. నేను మీ సురేష్. ప్రొద్దుటూరు విషయం ఏంటంటే, ఎక్కడైనా సరే ఈరోజు చూస్తే రాష్ట్రంలో భూ కబ్జాలు ఎక్కువైపోయిన విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఆ భూ కబ్జాలు కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మరీ ఎక్కువ. ఈ విషయం రాష్ట్ర ప్రజలకే కాదు, దేశ ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి భూ కబ్జాలు అనే విషయం వస్తే కొత్తపల్లి పంచాయతీలో చాలా ఎక్కువ. ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే ఇరు పార్టీలు, అధికార పక్షం ప్రతిపక్షానికి సంబంధించి కొత్తపల్లి పంచాయతీలో ఒక ఎంపీపీకి, ఒక మున్సిపల్ సంబంధించినటువంటి కౌన్సిలర్కు సంబంధించినటువంటి భూ వివాదాన్ని చాలా ఇష్యూ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అదే కోణంలో ఈరోజు మనం ఏదైతే కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని స్థానిక పిఎన్ఆర్ ఎస్టేట్, ఈ ఎస్టేట్ నందు ఉన్నటువంటి 255 సర్వే నెంబర్ 255, 256/1 లో ఉన్న సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ ఈ స్థానిక పొలాన్ని రెసిడెన్షియల్గా మార్చి ఒక 3 సంవత్సరాల క్రితము రెసిడెన్షియల్గా మార్చిన విషయాన్ని స్థానికులే మనకు తెలియజేస్తున్నారు.
56
ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఏదైతే 3 సంవత్సరాల క్రితము పొలాన్ని రెసిడెన్షియల్గా మార్చి ఫ్లాట్లుగా వేసి అమ్మినటువంటి రియల్టర్లు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఏదైతే శ్రీ చౌడేశ్వరి అమ్మవారు, శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి సంబంధించినటువంటి ఇక్కడ ఈ టెంపుల్ ఇక్కడ ఏదైతే ఫ్లాట్లు ఉన్నప్పటికే ఉంది. యాజ్ పర్ రూల్స్ ప్రకారము మున్సిపల్ కానీ గ్రామ పంచాయతీ రూల్స్ ప్రకారం కానీ ఏదైనా ఒక దేవాలయాలు కానీ చర్చీలు కానీ మసీదులు కానీ ఉన్నప్పుడు వాటిని కూల్చకూడదు అనేది ఒక రెజల్యూషన్ అనేది గవర్నమెంట్ ద్వారా పాస్ అయి ఉంటుంది. ఆ రెజల్యూషన్ కాదని ఆ రోజు వారు రెజల్యూషన్ను వాళ్ళు ఏదైతే ఇచ్చినారో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, PNR estates phase 2 Proddatur. ఆ రెజల్యూషన్లో వీళ్ళు వేసినటువంటి ఫ్లాట్ల యందు ఒక 20 సెంట్ల స్థలాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే 20 సెంట్ల స్థలాన్ని దేవాలయానికి ఆక్రమించిన దేవాలయం కోసం ఇచ్చినటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు.
ఆ ప్లాట్ టెంపుల్ కు
వేయకముందు వీళ్ళు ఏదైతే ఫ్లాట్లు వేదల్చినారో దానికంటే ముందు ఒక 20 సెంట్ల స్థలాన్ని దేవాలయ పరిధి కోసం ఇచ్చినారు.
ఇయ్యలే, ఏ ప్లాట్ ప్లాట్ ఇయ్యలే, వదిలిపెట్టి వేసుకున్నారు.
ఈ దేవాలయ పరిధి కోసం ఇచ్చినటువంటి స్థలాన్ని ఈ రోజు ఇక్కడ అప్పటికి ఏమీ లేవు. ఇక్కడ దాదాపుగా ఒక 50 నుంచి 70 ఇండ్లు నిర్మించుకున్న తర్వాత ఇక్కడి ప్రజలే కాదు, కొత్తపల్లి పంచాయతీ పరిధులు, కాదర్ బాదరు, ఇటువంటి దగ్గర దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలందరూ ఇక్కడికి వచ్చి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి ప్రతిరోజు పూజలు నిర్వహిస్తున్నారని మనకు స్థానికులు చెప్తున్నారు. ఈ రోజు ఏదైతే రియల్టర్లు ఇక్కడ ఆ రోజు ఫ్లాట్లు వేశారో వాళ్ళు ఈ దేవాలయం కోసం పెట్టినటువంటి ఈ 20 సెంట్లను కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆఖరికి దేవుని భూములు కూడా కబ్జా చేసే పరిస్థితుల్లో రియల్టర్లు ఉన్నారంటే ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ప్రొద్దుటూరులో, అందులో కొత్తపల్లె పంచాయతీలో జరుగుతుందో మనం గమనించగలం. మనము ఈ విషయంపై స్థానికులుగా మన దగ్గర ఉన్నటువంటి మహిళలు అయితే ఏమి, ఈ సారోళ్ళు అయితే ఏమి ఉన్నారో వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు మీ సమస్య ఏమి, మీ సమస్యకు మీకు పరిష్కారం ఏం కావాలి అన్న విషయాన్ని Stv ద్వారా తెలియజేయండి. నెంబర్
సార్, మాకు వచ్చేసి 2022 సంవత్సరంలో వచ్చేసి ఇక్కడ ప్లాట్లు ఏర్పాటు చేసినారు. అప్పుడు ప్లాట్లు ఏర్పాటు చేసేటప్పుడు వచ్చేసి దాదాపుగా 20 సెంట్లు వచ్చేసి స్థలాన్ని వచ్చేసి ఈ చౌడేశ్వరి అమ్మవారికి వచ్చేసి కేటాయించి ఆ స్థలము చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్ 20 సెంట్లు వదిలిపెట్టాము. ఆ స్థలం అందరికీ ఉపయోగపడుతుందని ఈ స్థలాన్ని చూపించి ఈ స్థలంలో వచ్చేసి నిర్మాణం కూడా చేస్తామని వాళ్ళు అబద్ధం అందరికీ ప్లాట్ ఓనర్స్ వచ్చేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విధంగా దీంట్లో బ్రోచర్లో కూడా చూపించడం జరిగింది. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం నిర్మాణం చేస్తామని దీంట్లో కూడా తెలపడం జరిగింది అనమాట. అదేవిధంగా ఈ ఈ ఈ వాళ్ళు తెలియజేసిన దాన్ని వీళ్ళకు నమ్మించి వాళ్ళకు వచ్చేసి ప్లాట్లు అమ్మడం జరిగింది. అదేవిధంగా మనకు మంచి దేవాలయం ఉంది, అదే మనకు మంచిగా రోడ్లు ఉన్నాయి, ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు వచ్చేసి ఈ ప్లాట్ ఓనర్స్ ఈ స్థలాన్ని కొనుక్కొని ఈ దేవతను పూజించవచ్చు అనే ఉద్దేశంతో వచ్చేసి ఈ స్థలాలను తీసుకోవడం జరిగింది. ఈ మధ్యన వచ్చేసి రీసెంట్ గా నిన్నటి దినం వచ్చేసి మధుసూదన్ రెడ్డి వచ్చేసి ఇది ఈ గుడి వెనక భాగం వచ్చేసి కొంత నేను కొనుక్కున్నాను, నాకు స్థలం ఉందని ఇది మార్కింగ్ చేయడం జరిగింది. ఆ విధంగా అతనికి చేసేదానికి హక్కు కానీ వాళ్ళకు ఎవరైనా అమ్మినట్లయితే వాళ్ళకు కూడా హక్కు అలా ఎలాంటి హక్కు కానీ వాళ్ళకు లేదు. ఆ విధంగా చేయడం వాళ్ళది దుర్మార్గంగా ఆక్రమించాలనే ఉద్దేశంతో ఈ మార్కింగ్ జరిగింది. ఆ విధంగా మార్కింగ్ చేయడంతో వచ్చేసి వాళ్ళ మీద ఏదైనా మేము చర్యలు తీసుకునేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొత్తపల్లి సర్పంచ్ గారిని పిలిపించి మాట్లాడడం కూడా ఈరోజు జరిగింది. కాబట్టి ఆయన ఈ కార్యక్రమం నుండి మేము దురాక్రమణ చేసేదానికి చేయకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ విధంగా చేసినట్లయితే మేము ఫర్దర్గా పై అధికారులను కలిసి ఈ స్థలాన్ని మేము కాపాడుకునే దానికి ఎంత దూరమైనా పోయి కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
మీరు ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. ఈ మధుసూదన్ రెడ్డికి ఈ స్థలానికి సంబంధించినటువంటి రిలేషన్ ఏమిటి అంటే, మీకు ఫ్లాట్లు అమ్మిన వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తులు ఎందుకని కబ్జా చేయాలని చూస్తున్నారు, వారితో మీరు ఇలా టెంపుల్ కు సంబంధించినటువంటి భూమిని అన్యాక్రాంతం చేయవద్దు అని మీరు చెప్పారా? అలా చెప్పితే వాళ్ళు మీకు చెప్పిన సమాధానాన్ని చెప్పండి అన్న.
ఈ వెంచర్ మొత్తం 5 మంది పార్ట్నర్లు, మొత్తం 5 మంది పార్ట్నర్లు one of the partner Karnataka Madhusudan Reddy. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి ఇప్పుడు ఏమని చెప్తున్నాడంటే, ఇప్పుడు వెనకాల మేము కొన్నాము, దానికోసమే మా స్థలంలో మేము కట్టుకుంటున్నామని అక్రమంగా ఇప్పుడు ఫస్ట్ బ్రోచర్లో చూపించినట్టు స్థలాన్ని వదలకుండా వెనకాల కడతాడు. దాన్ని అడ్డుకోనికి ఇప్పుడు మేము అందరం కాలనీ వాళ్ళు అందరం కూడా ఇప్పుడు అందరం ఒకటే, ఇప్పుడు మాకు కావాల్సిన స్థలము, మాకు వదిలేసిన స్థలం మాకు వదిలేయాలని చెప్తున్నాము. అని ఆయన వినకోకుండా ఈ బ్యాక్ సైడ్ అంతా మొత్తం మార్కింగ్ చేసి రేపు పిల్లర్లు వేస్తాం అది ఇది అంటున్నాడు.
డబ్బులు అడుగుతాడు.
ఇంకొకటి ఏంటంటే మేము ఇది వదిలేయాలన్నా కూడా దీనికి మీరు డబ్బులు కట్టాలన్నారు. మేము డబ్బులు కట్టే పరిస్థితిలో లేము. ఆ రోజు మాకు అమ్మింది కూడా ఈ గుడి ఉంది, ఈ గుడి కోసం వదిలినామని చెప్పి అందరికీ ప్లాట్లు అమ్మినారు, అందరు నలుగురు పార్ట్నర్లు కూడా.
అరసద్దండి
ఇప్పుడు మేము దానికోసం అడుగుతుంటే ఇప్పుడు వాళ్ళు మేము అక్రమంగా కడుతున్నారు. మేము అందరం దాన్ని అడ్డుకొని ఎంత దూరమైనా పోయేదానికి రెడీగా ఉన్నాము. లోకల్లో ఇప్పుడు మనము ప్రెసిడెంట్కు, సర్పంచ్కు, ఆర్డీఓకు అందరికీ మొత్తం మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాము. దీనికోసం స్థలం కాపాడుకోనికి ఎంత దూరమైనా పోనీకి ప్రతి ఒక్కరు ఉన్నారు.
తహసీల్దార్.
ఇంకా కుదిరితే ప్రతి ఒక్కరు కూడా నిరాహార దీక్ష కూర్చుని కూడా అందరు రెడీగా ఉన్నారు. ఇక్కడ
ఇప్పుడు ఏదైతే మీరు ఈ ప్రాంతంలో ఇల్లు నిర్మించుకునే విషయం విదితమే. ఇక్కడ ఏదైతే ఇల్లు చూస్తున్నామో, ఇప్పుడు ఒక ఇల్లు వేయాలి అంటే మనం గమనించవచ్చు, ఖచ్చితంగా ఇంటికి సంబంధించి ప్లాన్ అప్రూవల్ లేనిది ఒక గ్రామ పంచాయతీ కానీ ఒక మున్సిపాలిటీలో కానీ ఒక మార్కింగ్ ఎవరు వేయరు. కానీ మీ ముందే, మీ కళ్ళ ముందే మీ గ్రామ పంచాయతీ నుంచి అప్రూవల్ లేకుండా ఇక్కడ మార్కింగ్ వేశారని మీరు అనుకుంటున్నారా? ఇందులో అధికార ప్రమేయము ఉందా లేదా అని మీ ఆలోచన ప్రకారం చెప్పండి అన్న.
ఎగ్జాక్ట్ గా ఊర్లో నువ్వు కాదు నేను కాదు ఎవరిని అడిగినా తెలుసు, 90% అన్ఆథరైజ్డ్ లేఅవుట్లే మన ప్రొద్దుటూరులో ఉండేది. జరిగేది ఏంటంటే పర్సనల్ గా ఎవరి వాళ్ళ ఇల్లులు అన్ని కూడా వాళ్ళు ఆథరైజ్డ్ గా మనం చేసుకొని నిర్మించుకుంటున్నారు తప్పితే అన్ఆథరైజ్డ్ మొత్తం వెంచర్లే ప్రొద్దుటూరులో ఉండేది 90%. దీని మీద ఎవరే కానీ చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. అది లేనందు ద్వారానే ఇప్పుడు ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. అదే లీగల్ గా మనకు ఆథరైజ్డ్ గా ఉండింటే ఇప్పుడు ఈ సమస్యలు లేకుండా ఉండిందను. వాళ్ళు ఆటోమేటిక్ గా ఒక ఆథరైజ్డ్ ప్లాట్ అంటే కానీ గుడికి పార్కు అన్ని వదలాల్సిందే, అది లేదు కాబట్టి ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు
ఈ విషయం గురించి ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి నివాసులను అడిగే తెలుసుకున్నాం మనము. ఎక్కువగా దేవాలయాలు, పూజలు, అందులో అమ్మవారికి పూజలు చేసేవారు మహిళలు ఉంటారు. వారి మాటల్లో ఈ చౌడేశ్వరి దేవాలయం ఏదైతే ఉందో ఈ చౌడేశ్వరి దేవాలయమును అన్యాక్రాంతం అయ్యే పరిస్థితుల్లో వాళ్ళ మాటల్లో వాళ్ళ భావనను మనం తెలుసుకుందాం.
ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఇట్లా చూడమా,
ఇక్కడ చౌడమ్మ గుడి ఉంది. అందరూ సమభావంతో శుక్రవారం శుక్రవారము పూజలు చేసుకుంటూ బాగా జరుగుతుంది.
ఇట్లా చూడమా.
అందరూ అట్లే సమబుద్ధిగా ఉండి సమభావంతో ఉండి అందరూ కలిసి ఉంటే బాగుంటుంది. ఆమె దయ, అమ్మ దయ అంటే అందరూ బాగుంటారు.
ఈ గుడి కోసం ఈ ఆడవాళ్ళంతా చాలా పూజలు చేసుకుంటారు. అమ్మవారంటే అంత పవిత్రమైనది, గ్రామ దేవత. ఈ వెంచర్ కి గ్రామ దేవత ఈమె. ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇక్కడే పూజలు చేసుకొని ఇక్కడే డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు. దీన్ని ఏదైనా చేస్తే ఆడవాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
ప్రొద్దుటూరు నుంచి వస్తాండా, రామేశ్వరం నుంచి. నాది కాదరవారు అయితే 26 సంవత్సరాల నుంచి నేను ఈ అమ్మ నమ్ముకోండా. కానీ నా పరిస్థితి బాగలేక ఊరు విడిచిపెట్టి పోయినా.
అన్న ఇటుకే వచ్చాండి అమ్మకు. ప్రతి సంవత్సరం ఒడి నింపిస్తా, అమ్మవారికి ఒడి నింపుతా, కోడి పెట్టుకుంటా. 26 సంవత్సరాల నుంచి ఆ తల్లిని నమ్ముకొని బతుకుతాండ. నాకు బాగా కట్టియాల గుడి. నాకు ఆ తల్లి నాకు ఉండి ఒళ్ళులో ఉంది కాబట్టి నాకు శుభ్రంగా గుడి కట్టియాలి.
మేము ఒక సంవత్సరం అయింది రిటైర్డ్ అయ్యి ఇక్కడికి వచ్చినాము. కానీ నేను ఫస్ట్ ఈ ప్లాట్ చూసినప్పుడు అమ్మవారి గుడి చూసిన తర్వాత నాకు నచ్చి ప్లాట్ తీసుకున్నా. ఈ రోజు ఎందుకు ఇప్పుడు ఒక కాలనీ కానీ ఒక గుడి ఉండాలంటారు, ఒక పార్క్ ఉండాలంటారు. కానీ ఎందుకో ఈ ప్రొద్దుటూరులో పార్కులు లేవు, ఏ వెంచర్లో గుళ్ళు లేవు. గుళ్ళకు పోవాలంటే ఎంతెంత దూరమో పోవాలి. ఒక్క గంట ప్రశాంతత కోసం గుడికి వస్తాం మనం. ఆ గుడి లేకపోతే దూరం వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది. ఈడేదో ప్రశాంతంగా ఏదో శుక్రవారమో సాయంత్రం పూట అట్లా వచ్చి ప్రశాంతత కోసము ఒక గుడి ఉండాలా అనుకుంటాం ఎవరమైనా కూడా. కానీ ఈ గుడులు కూడా ఆక్రమిస్తా అంటే ఎవరం ఏం చేయలేము ఇప్పుడు.
ఇక్కడ పిఎన్ఆర్ ఎస్టాట్లో 10 సంవత్సరాల అప్పుడు మేము ఇక్కడల్లా తిరుగుతా ఉన్నాం. అప్పుడు దాదాపు 28 సంవత్సరాల క్రితం అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారిను స్థాపించినారు. అప్పటి నుంచి ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఒక్కరూ శుక్రవారం అయితేనేమి ఏదైనా వాళ్ళు మొక్కుబడి పెట్టుకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటా ఉన్నారు. అప్పుడు ఈ కాలనీలో క్వార్టర్స్ అనే ఒక కాలనీ ఉన్నది. ఆ కాలనీ తీసేసి ఇప్పుడు కొన్నారు ఆయన. సరే, ఏదేమైనా కానీ ఒక బ్రోచర్ ఇస్తారు, పంచాయతీలో పర్మిషన్ కూడా తీసుకోవాలా. పర్మిషన్ కూడా ఇప్పుడు అన్ని పట్టుకుంటే ఖచ్చితంగా 7 ఎకరాలు 6 ఎకరాలు ఉంది. ఇది 60 సెంట్ల దానికి తీయాల్సింది వస్తుంది. అన్నీ ఏం లేదు, వీళ్ళంతా వీళ్ళ కోరిక మనోభావాలు దెబ్బతినకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి భక్తులు, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ ప్లేస్ వదిలిపెట్టిన ప్లేస్ను ఆ అమ్మవారి పేరుతో కానీ ఇవ్వాలని చెప్పి నేను ఒక సర్పంచ్గా వారికి చెప్తున్నాను.
ఏదైతే చూస్తున్నామో ఎవరైనా సరే మానసిక ప్రశాంతత కోసము, ఇప్పుడు ఉండే బిజీ లైఫ్లో మానసిక ప్రశాంతత కోసము ఒక పార్కుకో ఒక దేవాలయానికో ఫ్యామిలీతో కలిసి వెళ్ళాలని అనుకుంటారు. అటువంటిది మేము ఇప్పుడైతే ఇక్కడికి ఫ్లాట్లు చూడడానికి వచ్చినాము. ఇక్కడ అమ్మవారి దేవాలయం చూసి ప్రశాంతంగా ఉందాము అనే ఆలోచనతోనే మేము ఇక్కడ ఫ్లాట్ తీసుకొని మేము ఇక్కడ ఇంటి నిర్మాణం జరిగింది అన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ తెలియజేసిన విషయాన్ని మనము వింటున్నాము. ముఖ్యంగా ఏంటంటే వీరి పరిస్థితి ఏం చెప్తున్నారంటే అమ్మవారి గుడికి కేటాయించినటువంటి 20 సెంట్ల స్థలాన్ని అన్యాక్రాంతం కానీయము. ఇందులో ప్రభుత్వాధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రమేయం ఉంచుకొని ఈ భూమిని కబ్జా చేయదలిస్తే మేము ఎందాకైనా సిద్ధమే. ఏదైనా నిరాహార దీక్ష అయినా చేసి కూర్చుంటాము. అంతకు మించి ఏదైనా చేసేదానికి మేము సిద్ధము. మేము నమ్మినటువంటి అమ్మవారి దేవాలయానికి సంబంధించి 20 సెంట్ల స్థలము అన్యాక్రాంతం కాకూడదు. మేము డిమాండ్ చేయడం లేదు. ఏదైతే ప్లాన్లో బ్రోచర్లో మాకు అమ్మేటప్పుడు చూపించారో అది మా హక్కుగా మాత్రమే మేము అడుగుతున్నాము అని చెప్తున్నారు. వీరికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ గమనించి ఇది ఏదైతే ఈ రియల్ ఎస్టేట్గా చేసి అమ్మినటువంటి ఆ రియల్ ఎస్టేట్ అధినేతలు కూడా ఆలోచించి వీరికి న్యాయం చేయాలని వీరు కోరుతున్నారు. కెమెరామెన్ మహేష్తో సురేష్.